రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు సింహరాశి ఫలితాలు చెప్పుకుందాం. ముందుగా సింహరాశి ఎట్లా ఉంది? ఈ సింహరాశికి వచ్చేటప్పటికల్లా ఏ గ్రహాలు బాగాలేవు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల సింహరాశి ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఈ సింహరాశికి ఏ గ్రహాలు బాగాలేవు? ఈ సింహరాశి సంగతి ముందు చెప్పుకుందాం. సింహరాశికి అష్టమంలో శని ఉన్నాడు. ఈ అష్టమంలో ఉన్నటువంటి శని వల్ల ఏ పని కాదు, అన్ని సమస్యలే. శుక్రుడు ఒక్కడు తప్పితే, వివాహం కావటానికి తప్పితే మిగతా ఏ విషయంలో దేనికి ఉపయోగం అంటూ లేదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు జాగ్రత్తగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకుంటే ఎంతైనా మంచిది. స్వస్తి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెల సింహరాశి ఎట్లా ఉంది అంటే, ఈ సింహరాశి ఫిబ్రవరి నెలలో సింహరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ ఫిబ్రవరి నెలలో సింహరాశి కూడా రవి ఒక్కడు తప్పితే గురువు పదకొండింటి ఉన్నాడు. రవి గురువులు తప్పితే ఏ గ్రహాలు పూర్తిగా బాగాలేవు. ఈ గురువు వల్ల విద్య, ఉద్యోగం, విదేశాలకు వెళ్ళటానికి బాగా ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చెప్పాలంటే జాగ్రత్తగా ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకుంటే ఎంతైనా మంచిది. స్వస్తి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మార్చి నెల సింహరాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయి చూద్దాం. సింహరాశికి బుధుడు, శుక్రుడు తప్పితే ఏ ఏ గ్రహాలు బాగాలేవు. శుక్రుడు మరి ఎప్పుడు కూడా వివాహానికి పనికొస్తాడు. బుధుడు కూడా వ్యాపారాలు పనికొస్తాడు. అయితే అష్టమ శని ప్రాణకంటకుడు, చాలా బాధలు పెడతాడు. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ఈ రాశి కూడా జాతకం చూపించుకుంటే చాలా మంచిది. స్వస్తి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏప్రిల్ నెల సింహరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ సింహరాశికి శుక్రుడు, గురువు తప్పితే బుధుడు ఈ మూడు గ్రహాలు బాగున్నాయి. వ్యాపారం బాగుంటుంది. శుక్రుడు బాగుంటా శుక్రుడు వల్ల వివాహాది శుభకార్యాలు బాగుంటాయి. గురువు వల్ల విద్య, ఉద్యోగం, విదేశీయానం ఇవన్నీ కూడా జరగటానికి అవకాశం ఉంది. అష్టమంలో ఉన్నటువంటి గురువు వల్ల చాలా అష్ట కష్టాలు ఉంటాయి. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం చాలా అవసరం. స్వస్తి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మే నెల సింహరాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయంటే, ఈ మే నెలలో సింహరాశికి శుక్రుడు, గురువు తప్పితే ఏ గ్రహాలు బాగాలేరు. ఏకాదశిలో ఉన్న గురువు వల్ల విద్య, విదేశీయానం, ఉద్యోగం బాగుంది. శుక్రుడు వల్ల వివాహాది శుభకార్యాలు బాగా జరగటానికి వీలుంది. సప్తమంలో రాహు ఉండటం వల్ల నీచ నీచ స్త్రీ సాంగత్యం వల్ల సొంత నిర్ణయాలు తీసుకుంటే చాలా ఇబ్బంది పడతారు. స్వస్తి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జూన్ నెల మరి ఈ సింహరాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయంటే రవి, బుధుడు, శుక్రుడు బాగున్నాడు. బుధుడు వల్ల వ్యాపారం బాగుంటుంది. రవి వల్ల ఉద్యోగం, చదువు బాగుంటుంది. గురువు వల్ల ఉద్యోగం, చదువు, ఉద్యోగంలో ప్రమోషన్ బాగుంటుంది. కానీ అష్టమ శనిని బాగా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ అష్టమ శని సింహరాశికి ఉన్న అష్టమ శని నవంబరు నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జూన్ నెల ఈ సింహరాశిలో శుక్రుడు, బుధుడు తప్పితే ఏ గ్రహం బాగాలేరు. కానీ అష్టమ శని వల్ల సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఇది మాత్రం ప్రతిసారి చెప్పాల్సి వస్తుంది. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి. మరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు జూలై నెల సింహరాశికి రవి, కుజుడు బా బుధుడు బాగున్నాడు. వ్యాపారాలు ఆల్ రౌండ్ అన్ని వ్యాపారాలు బాగుంటాయి. కానీ వ్యాపారాలని మించిన ఖర్చులు ఉంటాయి. మరి గృహం కట్టుకునే వాళ్ళకి, ఆల్రౌండ్ వ్యాపారాలకి, తర్వాత ఇనుము సంబంధించిన వ్యాపారం, స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేటు ఇవన్నీ వ్యాపారం బాగుంది. కానీ పది మందిలో ఒక్కళ్ళ కొనుగోలుకు మాత్రం మోసం జరుగుతుంది. వ్యాపారంలో ఎవరికి ఇవ్వచ్చు, ఎవరికి ఇవ్వకూడదు తెలుసుకొని వ్యాపారం చేసుకోవటం. మరి శని అష్టమం కాబట్టి తగిన శాంతి చేసుకోవటం, డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం చాలా అవసరం. స్వస్తి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆగస్టు నెల సింహరాశి ఎట్లా ఉందో చూద్దాం. సింహరాశికి కుజుడు ఒక్కడే బాగున్నాడు. కుజుడు వల్ల ఇల్లు కట్టుకుంటానికి, మరి ఇల్లు ఇంటికి అప్పు చేసి కట్టిన ఇంటి బాకీ తీరుతుంది. అట్లా లేకపోతే అనవసరమైన దండ ఖర్చుగా డబ్బులు మొత్తం పోగొట్టుకుంటారు. అష్టమంలో శని వల్ల అష్ట కష్టాలు ఉంటాయి. జాగ్రత్తగా శని దోషానికి తగిన శాంతి చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవాలి. స్వస్తి. రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ నెల కుజుడు ఒక్కడే బాగున్నాడు. బుధుడు బాగున్నాడు. బుధుడు స్వక్షేత్రంలో ఉండటం వల్ల వ్యాపారం బాగుంటుంది. కుజుడు వల్ల ఆస్తులు కొనుక్కుంటానికి అవకాశం ఉంది. కానీ అష్టమ శని వల్ల రకరకాలైన బాధలు, దండగ మారి ఖర్చులు ఎక్కువ అవుతాయి. స్వస్తి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అక్టోబర్ నెల సింహరాశి ఎట్లా ఉందో చూద్దాం. ఈ సింహరాశికి శుక్రుడు ఒక్కడు తప్పితే ఏదీ బాగాలేదు. ఇల్లు కట్టుకుంటానికి, వివాహం చేసుకుంటానికి, సంతానం కలగటానికి బాగుంది. అష్టమ శని వల్ల జాగ్రత్త పడాలి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం శని బాగున్నాడు. మరి కుజుడు బాగున్నాడు. శని కుజుడు తప్పితే ఏ గ్రహాలు ఋతువు బా బుధుడు బాగున్నాడు.
ఈ రాశికి అన్ని రకాల వ్యాపారాలు బాగున్నాయి. మరి శని వల్ల మీకు ఏ పనైనా కూడా కొనసాగుతుంది. కుజుడు వల్ల మరి ఆస్తులు, ఇళ్ళు కానీ పొలాలు కానీ కొనుక్కుంటానికి బాగుంది. మరి అంతేగాని వివాహం కావటానికి కానీ మిగతా వాటికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. రాహుకేతువులు బాగాలేరు. మరి రాహువు, కేతువు, రవి, ఈ శని, ఈ నాలుగు గ్రహాలు కూడా పూర్తిగా పాపగ్రహాలు బాగాలేవు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎట్లా పడితే అట్లా ఖర్చులు పెట్టకూడదు. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకొని మీకు ఎట్లా ఉందో చూసి దాని ప్రకారం మీరు శాంతులు చేసుకుంటే చాలా బాగుంటుంది. స్వస్తి. నవంబర్ నెలలో శుక్రుడు, రవి బాగున్నారు. విద్యా, ఉద్యోగం, విదేశీయానం, శుక్రుడు వల్ల ఇల్లు కట్టుకుంటానికి, వివాహం చేయటానికి, చేసుకుంటానికి బాగుంది. అష్టమ శని దోషం పోగొట్టుకోవాలంటే తగిన జాతకం చూపించుకొని శాంతి చేసుకోవాలి. స్వస్తి. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నెల సింహరాశి ఫలితాలు చెప్పుకోవాలి. ఈ సింహరాశికి చెప్పాలి అంటే మరి ఈ రాశికి శుక్రుడు ఒక్కడు తప్పితే ఏ గ్రహం బాగాలేదు. వివాహం అవటానికి బాగా ఉంది. వివాహం అయిన తర్వాత వివాహ భార్యాభర్తల్లో అనేక సమస్యలు రావటానికి అవకాశం కనబడుతుంది. చాలా కష్టదాయకంగా ఉంది. అష్టమ శని కావటం చేత శనికి పంతొమ్మిది వేలు జపం చేయించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం చాలా మంచిది. ఇది ఇట్లా చేసుకోకపోతే మీరు చాలా ఇబ్బంది పడతారు. స్వస్తి.